అందరికీ నమస్కారం. Manthena's కిచెన్కి స్వాగతం. విటమిన్ కే సూప్ ఎలా తయారు చేసుకోవాలి ఈరోజు మనం చూడబోతున్నాం. మనకి ఎప్పుడైనా ప్రమాదాలు జరిగినప్పుడు రక్తం కారిపోకుండా, రక్తం అక్కడ బ్లీడ్ అవ్వకుండా ఆపటానికి, రక్తం గడ్డగట్టడానికి వెంటనే ఉపయోగపడేది విటమిన్ కే. అలాంటి విటమిన్ కే కూడా ఈ రోజుల్లో కొంతమందికి డెఫిషియన్సీ వచ్చేస్తుంది. అలాంటి విటమిన్ కే రిచ్ ఆకుకూర పాలకూర. అలాంటి పాలక్తో స్పెషల్ టేస్టీ సూప్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. పాలక్ అంటే అసలు ఉప్పు లేని లోటు లేకుండా బ్రహ్మాండంగా టేస్ట్గా ఉంటుంది, ఉప్పేసినట్టు టేస్ట్గా. మరి మీ అందరూ టేస్టీగా తయారు చేసుకునే సూప్ విధానం ఇప్పుడు చూద్దాం. విటమిన్ కే సూప్ తయారు చేసుకునే విధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం. పొయ్యి మీద ఒక బౌల్ పెట్టేసి దానిలో సుమారుగా పావు లీటర్ మూడు వందల ఎంఎల్ వాటర్ పోసేసి అందులో తీపి గుమ్మడికాయ ముక్కలు ఒక కప్పు, హాఫ్ కప్పు చిలగడదుంప ముక్కలు, కొద్దిగా అల్లం ముక్కలు ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాం. ఈ మూడుటిని మూత పెట్టి ఆ నీళ్ళల్లో ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత పచ్చి పూర్తిగా పోవాలి. ఒక పదిహేను నిమిషాలు ఉంటే చాలు, చక్కగా ఉడికిపోతాయి. లాస్ట్లో కొద్దిగా రెండు పచ్చిమిరపకాయలు అందులో వేసేసి కొద్దిగా మగ్గనివ్వాలి. ఎక్కువసేపు అక్కర్లేదు కాబట్టి లాస్ట్లో పచ్చిమిరపకాయలు వేసాం. అలాగే ఒక కప్పు పాలకూర అట్లా కట్ చేసుకున్న దాన్ని వేసేసాం. మెయిన్ Palak Soup కాబట్టి కప్పుడు పాలకూర తురుము అట్లా కట్ చేసింది వేసేసాం. ఎక్కువసేపు మగ్గక్కర్లేదు కాబట్టి లాస్ట్లో వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే చాలు, చక్కగా పచ్చంతా పోతుంది. జాలీల్లో వేసేసి ఆ ఉడికించిన నీళ్ళన్నిటినీ మనం ఫిల్టర్ చేసేసి పక్కన పెట్టుకుంటాం తర్వాత వాడుకోవటానికి. ఈ వెజిటబుల్ పాలక్ ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో వేసేసి కొంచెం నీళ్ళేసి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుంటాం. అలా పాలక్ పేస్ట్ సిద్ధమవుతుంది. దాన్ని ఇక సూప్ మరిగించుకోవటానికి పొయ్యి మీద ఒక బౌల్ పెట్టేసి అందులో ఈ పాలక్ పేస్ట్ని వేసేసి ఫిల్టర్ చేసిన వెజిటబుల్ ఉడికించిన వాటర్ ఏదైతే ఉందో దాన్ని మిక్సీ జార్లో వేసేసి పాలక్ పేస్ట్ అంతా అంటుకున్నదంతా వచ్చేటట్లుగా కలిపేసి ఇందులో పోసేస్తాం. ఇందులో ఒరిగానో వన్ టీ స్పూన్, మిరియాల పొడి అర టీ స్పూన్, ఈ రెండు వేసాక మూత పెట్టేసి సూప్ బాగా పది నిమిషాలు మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత ఒక పావు కప్పు కొత్తిమీర, ఒక చెక్క నిమ్మరసం అట్లా పిండేస్తాం.
నిమ్మరసంతో పాటు ఒక టీ స్పూన్ తేనె కూడా వేసేస్తే ఈ నిమ్మరసం తేనె వల్ల సూప్కి ఉప్పు లేకపోయినా కూడా టేస్ట్కి ఇబ్బంది లేకుండా సూప్ టేస్టీగా ఉంటుంది. పాలక్కే అసలు ఉప్పగా ఉంటుంది. వాటి నిమ్మరసం తేనె కాంబినేషన్తో ఉప్పు అవసరం లేకుండా అందరూ ఉప్పు వేసిన విధంగానే దీన్ని ఫీల్ అవుతూ న్యాచురల్గా టేస్టీగా తాగే అవకాశం ఉంటుంది. కాబట్టి వితౌట్ సాల్ట్ టేస్టీగా సాల్ట్ వేసినట్టుగా అందరూ ఎంజాయ్ చేసే సూప్ ఈ Palak Soup ట్రై చేయండి. భోజనానికి ముందు ఒక పావు గంట ఇరవై నిమిషాల ముందు సూప్ తాగటం అనేది ఒక మంచి ఆరోగ్యకరమైన అలవాటే. ఎప్పుడైతే మనం ఇట్లా సూప్ తాగటం మొదలెడతామో ఈ టేస్ట్కి మన ఆలోచనలకి మరి లోపల హంగర్ సెంటర్స్ అవి స్టిమ్యులేట్ అవుతాయి. బాగా ఎంజైమ్స్, హార్మోన్స్ ఇవన్నీ బాగా సిక్రీట్ అవుతాయి. డైజెషన్ని స్టార్ట్ చేయడానికి సూప్ భలే పనికొస్తుంది. డైజెషన్ యాక్టివ్ చేయటానికి కూడా ఈ పది నిమిషాలు పావు గంట సూప్ తాగాక జీర్ణకోశం అంతా బాగా పొయ్యిలాగా రగులుకొని ఉంటుంది. అప్పుడు ఏది తిన్నా చకచక మంచిగా అరిగిపోవటానికి టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది. అందుకని మన పద్ధతిలో అనేక రకాల పోషకాలు వచ్చే విధంగా కూడా ఇట్లా సూప్స్ తయారు చేసుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.